సగ్గు బియ్యంతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, చాలా ఈజీగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు. ఈ breakfast అయితే ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు అందులోకి ఒక కప్పు దాకా సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకే ఇంకా ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ రెండింటిని ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇంకా వీటిని అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు సగ్గుబియ్యం ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారినాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి, sagubiyyam పల్లీల పౌడర్ని అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. అదే సోజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇంకా మనం వాటర్ అయితే వేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పడుతుంది మనకి ఇక్కడ. ఈ వాటర్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. మొత్తం ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ మనకు బాగా నానుతుంది. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే మినప్పప్పు అలాగే మినప్పప్పు కూడా వేసుకున్నాను. జీలకర్రను కూడా వేసుకోవాలి. మనకి ఈ పప్పులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇప్పుడు పల్లీలను అయితే వేసుకుంటున్నా. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని ఇంకా ఆ జార్లోకి అయితే వేసుకోవాలి ఈ పల్లీలు అన్నీ.
ఇంకా కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే కారం, నేను ఇక్కడ మిర్చి బదులు కారం అయితే వేసుకున్నానండి, మీరు కావాలంటే మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను, ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు రవ్వ కూడా బాగా నానింది. ఇంకా వాటర్ అయితే కొంచెం పడుతుంది మనకు. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకుంటున్నా. ఇంకా వాటర్ అయితే పడుతుంది కదా మనకు, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ని కూడా వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకుందాం, అన్నీ కలిసిపోయేలాగా. ఇంకా పిండి కన్సిస్టెంట్ అయితే ఇలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కువ థిక్నెస్ లేకుండా, ఎక్కువ పల్చగా లేకుండా మీడియంగా అయితే ఉండాలి మనకు. ఇంకా మన ఇంట్లో ఇలాంటి పోపు గెత్త అయితే ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా హీట్ అయింది మనకు. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా పిండి వేసే ముందు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి పిండిని అయితే. ఇంకా నేను ఇక్కడ ఒక గెరిటె పిండిని అయితే తీసుకొని ఇలా వేసుకొని ఇంకా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇలా కవర్ చేయడం వల్ల మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇంకా ఇలా ఎక్కడ పిండి లేకుండా బాగా ఆరిపోవాలి మనకు తడి అనేది. ఇంకా ఇలా తడి ఆరిన తర్వాత ఇంకొక వైపు అయితే ఇలా టర్న్ చేసుకుందాం. ఇంకొక వైపు కూడా బాగా కాల్చుకోవాలి, రెండు వైపులు అటు ఇటు తిప్పుకుంటూ మనం. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా బాగా కాల్చుకున్నానండి. ఇంకా ఇదైతే మనకు రెడీ అయిపోయింది. బాగా ఇలా కాల్చుకోవాలి. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఇలా పిండిని వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంక ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేసుకుందాం. ఇంకా మనకు ప్లేట్ అయితే తీసుకొని ఇలా బాగా పైన ఎక్కడ పిండి అయితే లేదు కదా, ఇలా ఆరిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నానండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇలా మనకు ఎంత పిండి కావాలో అంత పిండిని అయితే వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మనకు పైన అయితే తడి ఆరింది కదా, ఇంకా ఇలా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా ఇలా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో అయితే bun dosa అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇడ్లీలు దోశలు ఇలా కాకుండా ఇలా వెరైటీగా సగ్గు బియ్యంతో బందోసలు అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఇవి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అంత ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాం. మీరు చట్నీ వద్దనుకుంటే సాస్తో కూడా తినేయచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి బందోసలు అయితే. ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి, లోపల ఎక్కడ పిండి అయితే లేదు. బాగా మనకు ఇంకా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి ఈ బందోసలు అయితే. అప్పుడే మనకు లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.